యుద్ధం మళ్ళీ రాబోతుందా? అది కూడా పెద్ద స్థాయిలో జరిగే అవకాశం ఉందా? ఎందుకంటే పీఓజేకే ప్రాంతంలో నిన్న పాకిస్తాన్ అక్కడ యుద్ధ విన్యాసాలు నిర్వహించింది. ఇంకో పక్క భారతదేశం మీద ఎలాగో ఒత్తిడి ఉంది. ఉగ్రవాద చర్యలకు సంబంధించి నిన్న మరొకసారి క్లియర్గా చెప్పింది ఇండియన్ గవర్నమెంట్. ఉగ్రవాద చర్యలు గనక మళ్ళీ రిపీట్ అయితే అది యుద్ధం కిందనే ప్రకటిస్తామని తాజాగా రెండు చోట్ల ఉగ్రవాదులు దాక్కున్న ప్లేస్లలో ఇండియన్ ఆర్మీ దాడి చేసి ధ్వంసం చేసింది. వాళ్ళు ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడడానికి వస్తే చంపారా లేదా ముందున్న సమాచారం ప్రకారమే చంపారా అనేది తెలియదు. ఒకవేళ అలా చేస్తే యుద్ధానికి సిద్ధమని క్లియర్గా చెప్పారు కదా. ఇవన్నీ ఒక ఎత్తైతే లేటెస్ట్గా మూడు నెలల రేషన్ అందరినీ తీసుకోమని చెబుతున్నారు. ఈ నెలాఖరులోపు అందరికీ మూడు నెలల రేషన్ ఇవ్వండి అని ఆదేశాలు జారీ చేశారు. ఇలా సాధారణంగా అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లోనే ఇలాంటి ఆదేశాలు జారీ చేస్తారు. కరోనా టైంలో కూడా ఏ నెల కానేలా ఇచ్చారు. మరి మూడు నెలల రేషన్ ఇచ్చేయండి అని చెప్పడం అంటే పేదలకు ఆహారం ఇంట్లో ఉండేటట్టు చేసి ఏదైనా పెద్దగా ప్లాన్ చేయబోతున్నారా అని సందేహాలు వస్తున్నాయి.